నమస్తే అండి, నేను మీ సహాయ. సహాయ అంటే నా పేరు సహాయ కాదు, నేను మిమిక్రీ శివ, నేను పేరు మార్చుకునే పేరు సహాయ. ఇలాగ కష్టకాలంలో ఎవరైనా ఉంటే వాళ్ళకి శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘంతో కలిసి నేను వారికి ఇలాగా ప్రమోట్ చేసి జిల్లా కళాకారుల సంక్షేమ సంఘంతో కలిపి సహాయగా వర్క్ చేస్తూ ఇలా పేద కళాకారులను ఆదుకోవడానికి ఇలా నిత్యావసరకులు అందించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు వాళ్ళ టీంతో నేను పాల్గొన్నాను. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది కళారూపాలు ఉన్నప్పటికీ ఆ కరోనా వచ్చిన తర్వాత పూర్తిగా కళారూపాలన్నీ మాయమైపోయేవి, కళాకారులకు భవిష్యత్తు అనేది శూన్యమైపోయింది. మరి కుమారి గారు ఏమంటారు చూద్దాం, చెప్పండి.
సార్ నమస్తే. ఈరోజు సహాయం అనేది ప్రతి ఒక్కరు కూడా చెయ్యాలి. అలాగనే మన సహాయం శివగారు మాకెంతో చాలా చాలా కృతజ్ఞతలు మేము తెలియజేసుకుంటున్నాము. మా యొక్క నిత్యావసర సరుకులు అందజేశారు. అంతేకాకుండా ఇన్ని సంవత్సరాలు సీనియర్ అయ్యి నాకు ఎవరు కూడాను నాకు ఏది కూడా ఎప్పటికీ ఇవ్వలేదు. ఈ రోజు మాత్రం మా సహాయం, ఇది మా సహాయం కాదండి, ప్రతి ఒక్కరు కూడా తను ఈ విధంగానే చేసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి సహాయం అనేది ఎంతో మందికి ఇంకా శివగారు చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. మా తరపు నుంచి, మా కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా మా సహాయ శివగారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
Thank you, thank you very much. కళాకారులకు కరోనా వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా బాధలు పడ్డారు. కట్టుకోవడానికి బట్ట లేక, తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, ఎవరికి అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కళాకారులు కూడా ఉన్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మేమున్నాం, మీకు తోడున్నాం అంటూ ఈరోజు శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘంతో నేను కూడా కలిసి, అదే మీ సహాయం కూడా కలిసి ఈరోజు ఇలా కళాకారులు ఆదుకునే తరుణంలో నేను భాగస్వామ్యం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇలాగ నేనే కాకుండా నాతో పాటుగా ఎంతోమంది కళాకారులు ఒకసారి నిత్యావసర సరుకులు చూపించండి. ఇలాగా ఈ నిత్యావసర సరుకులు అందించినటువంటి శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం నుండి కోటి కోటి హ్యాపీ ఈవెంట్స్ అతను కూడా స్పందించి ఈరోజు ఇన్ని సామాన్లు ఇవ్వడం జరిగింది. అతనితో పాటుగా నేను కూడా రావడం జరిగింది. ఈరోజు ఈ కళాకారిణి కుమారి, ఈవిడ పేరు కుమారి, సింగరు, డాన్సరు, బుర్రకథ ఆర్టిస్టు. ఈమె దగ్గర ఈరోజు ఉన్నాం. ఈమె మాటలతో ఏం మాట్లాడతాం, పాజ్ పెట్టు.